తెలుగు భాష పరిరక్షణ కోసం రాష్ట్ర స్థాయి తెలుగు బాషా పరిరక్షణ సదస్సు కర్నూలులో జులై పన్నెండు, పదమూడవ తేదీలో నిర్వహిస్తున్నట్లు తెలుగు బాషా పరిరక్షణ నాయకులు తెలిపారు. కర్నూలులోని టీజీవీ కళాక్షేత్రంలో నిర్వహించిన మీడియా సమావేశంలో వారు తెలుగు బాషా పరిరక్షణ సదస్సుకు సంబంధించిన గోడ పత్రాలను విడుదల చేశారు. ఈ సందర్భంగా టీజీవీ కళాక్షేత్రం అధ్యక్షుడు పత్తి ఓబులయ్య, సాహితీ ప్రియులు జేఎస్ఆర్కే శర్మ, చంద్రశేఖర్ కల్కూర పాల్గొని మాట్లాడారు.
మాతృభాషగా తెలుగు, అధికార భాషగా తెలుగు, ప్రథమ భాషగా తెలుగు, ఈ నాలుగు అంశాల మీద వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి వాళ్ళందరూ చర్చిస్తారు. వీళ్ళందరితో పాటు మరొక విజ్ఞప్తి ఏమిటంటే, మన ఉమ్మడి ఈ రెండు రోజులు జరిగేటువంటి కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకోవడానికి కూడా ప్రయత్నం చేస్తారు. జిల్లా కలెక్టర్కు ఒక వినతి పత్రం ఇచ్చి తద్వారా గవర్నమెంట్కి ఇచ్చి, మొదట మనం అందరం కూడా ఒకటే ఆలోచన, ఒకటే చేయము, తెలుగును అధికార భాషగా చేయడంతో పాటు తెలుగును పాఠశాలలో, కళాశాలలో నూరు పర్సెంట్ ఇంప్లిమెంట్ చేయాలి. ఇప్పుడు నాకు ఇంటర్మీడియట్లోకి పోతే first language English, second language లేదు. నువ్వు ఏదైతే చదువుకో. ఇక్కడ కార్పొరేట్ కాలేజీలో పోయినట్టయితే అక్కడ తెలుగు మాటే లేదు. ఇక ప్రైవేట్ కాలేజీలో అసలు లేదు. పోతే ఆ ఎయిడెడ్ కాలేజీలో, గవర్నమెంట్ కాలేజీలో విధులేని పరిస్థితుల్లో పెట్టినారు. అక్కడ కూడా హిందీ లేదా తమిళ్ ఏదైనా తీసుకోవచ్చు అని చెప్పేసి ఆప్షన్ ఇచ్చినారు. మరి నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా ప్రతి చోట భాష తెలుగు తెలుగు అంటాడు కాబట్టి కనీసం ఆ ఇంటర్మీడియట్లో అయినా మార్పులు తీసుకొచ్చి ఖచ్చితంగా ఆప్షన్గా కాకుండా ఖచ్చితంగా తెలుగును ఇంట్రొడ్యూస్ చేయాలి. మనం పక్కన తమిళ రాష్ట్రంలో, తమిళనాడులో తమిళ తప్ప రెండవ లాంగ్వేజే లేదు. వాళ్ళు అసలు ఇంగ్లీష్ హిందీ అవుతుంటారు, మనం అంటలేదు, అవి ఉండాల్సిందే. వాటితో పాటు మన భాషను కూడా మనం ఉద్ధరించుకోవాలి, పునరుద్ధరించుకోవాలి. ఆ కార్యక్రమం ఈ సభ ద్వారా, ఎందుకంటే రాష్ట్ర స్థాయి సదస్సు ఏపీలో నుంచి అనేక ప్రాంతాల నుంచి వస్తున్నారు కాబట్టి అందరం కలిసి మనందరి వాయిస్ను గవర్నమెంట్ తెలియడానికి ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమం ఇది. కర్నూలులో ఉండేటువంటి
ఇప్పుడు లేదు. ప్రథమ భాషగా అమలు చేయాలి, అధికార భాషగా అమలు చేయాలి, కోర్టుల్లో కూడా అమలు చేయాలి. లేకుంటే వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో లాయర్లు ఈ ముద్దాయికి తెలియదు పాపం, వాడికి ఉద్ది ఉరిశిక్ష పడిందని కూడా వేరే వాళ్ళు ఎవరన్నా చెప్తే కానీ అర్థం కాదు. కాబట్టి ఈ రకంగా న్యాయ శాఖలో కూడా తెలుగు తీర్పులు ఇచ్చిన మహానుభావులు కొంతమంది ఇప్పటికే ఉన్నారు. అక్కడ పూర్తిగా తెలుగును అమలు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ఈ రకంగా తల్లిదండ్రులు బాధ్యత మాతృభాషలో పిల్లవాళ్ళతో మాట్లాడటం వగైరాలు, అధికార భాషను అమలు చేయడం ప్రభుత్వం బాధ్యత, మాతృభాష ఫస్ట్ లాంగ్వేజ్గా తెలుగు ఉండేటట్టు చూడవలసిన బాధ్యత కూడా ప్రభుత్వానికి.
ఈ రకమైనటువంటి విషయాల గురించి చర్చించి దానికోసం పోరాటం చేయడాని కోసం ఈ కార్యక్రమం పన్నెండు పదమూడు వచ్చే నెల ఏర్పాటు చేస్తున్నాం. ఇరవై ఆరు జిల్లాల నుంచి మనకు ప్రతినిధులు వస్తారు. ఇక్కడనే టీజీవీ కళాక్షేత్రంలోనే సమావేశం జరుగుతుంది. వెంకయ్యనాయుడు గారిని కూడా పిలవడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ముక్తేశ్వరరావు, మండలి బుద్ధప్రసాద్ మొదలైన ప్రముఖులు కూడా వస్తారు. విఠపు బాలసుబ్రహ్మణ్యం మొదలైన వాళ్ళు. ఇది ఎందుకంటే ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు. మీరు ఆ కాగితం ఒకసారి.